అందరికీ నమస్కారం. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత దయచేసి అందరికీ తెలియజేసేలా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అన్నా, ఈ రోజుల్లో ఫోను వాడేవాళ్ళు చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఫోన్ వాడని వారు ఎవరు లేరు. ఈ ఫోన్ అనేది మనకు ఈ స్మార్ట్ ఫోన్స్ మనం ఇంటర్నెట్ అంటే నెట్ యూజ్ చేసి సోషల్ మీడియా మనం యూజ్ చేసిన తర్వాత ఫోను బాగా వేడెక్కడం జరుగుతుంది. అంటే ఇది రేడియేషన్కి గురవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ పై జేబులో అంటే అంగి జేబులో వేసుకుంటున్నాము. ఇలా వేసుకోవడం వలన మనకు గుండె జబ్బులు అనేక రోగాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్న. ఒకసారి మీరు గమనించి చూడండి. ఈ మీరు ఫోన్ యూజ్ చేసిన తర్వాత ఇక్కడ పై జేబులో వేసుకొని చూడండి, ఒక 2 నిమిషాలు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ గుండెకు బరువు వేసినట్టు అవపడుతుంది. అదే ఫోను మీరు పాయింట్ జేబులో వేసుకొని చూడండి, మీకు తేడా అవపడుతుంది. దయచేసి ఫోన్ యూజ్ చేసిన తర్వాత ఈ అంగి జేబులో మాత్రం వేసుకోకండి, పాయింట్ జేబులో వేసుకొని చూడండి, మీకే తేడా అర్థమవుతుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ శ్రేయోభిలాషులకు, మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.